ఏ దేశమేగినా ఎందుకాలిడినా పొగడరా నీ తల్లి భూమి భారతిని, నిలపరా నీ జాతి నిండు గౌరవం అని గురజాడ అప్పారావు చెప్పినటువంటి స్ఫూర్తిదాయకమైనటువంటి మాటలను ఆసరాగా చేసుకొని బేతంచెర్లలో ఈ యొక్క హిందూ సమ్మేళనాన్ని సమిష్టి కృషితో ఈరోజు విజయవంతం చేయడానికి ముఖ్య పాత్ర మహిళా సంఘం. ఈ మహిళా చైతన్యంతోనే ఈరోజు ఈ విజయవంతమైంది. ఎత్ర నార్యస్తు రమయంతే తత్ర దేవతా లాంఛనాః. ఎక్కడైతే స్త్రీలను గౌరవించబడతారో అక్కడ దేవతలు కొనియాడుతారని, అదేవిధంగా ఎందెందు నామ కీర్తన అందందు హనుమాను నర్తన అని హనుమాన్ చాలీసా పారాయణలు, అదేవిధంగా ఈ దేశానికి ధర్మానికి మూలమైనటువంటి జాతీయ గేయాలను, అదేవిధంగా మంచి సంస్కారాలు ఇచ్చేటువంటి విద్యార్థిని విద్యార్థులచే నృత్య ప్రదర్శనలు ఈరోజు ఈ విజయవంతానికి కారణమైనాయి. అదేవిధంగా 3 గంటల నుంచి 6:30 గంటల వరకు నిరంతరము ఎండను కూడా లెక్క చేయకుండా హిందూ బంధువులందరూ బేతంచెర్లలోని గ్రామాల నుంచి, వాడవాడల నుంచి అత్యధిక సంఖ్యలో విచ్చేసి వారి యొక్క బేతంచెర్ల హిందూ ఐక్యతను చాటినందుకు మనస్ఫూర్తిగా నమస్సుమాంజలి చెప్పుకుంటున్నాం. అదేవిధంగా కొంత అనివార్య కారణాల వల్ల కొంతమంది సేవలు చేసినటువంటి వారిని ఉచ్చరించలేదు. వారి యొక్క నిస్వార్థమైన సేవను ఇప్పుడు ఈ సభాముఖంగా మీ అందరికీ మా యొక్క నమస్సుమాంజలి తెలుపుకుంటున్నాం. ఈ యొక్క జయప్రదం చేయడంలో ప్రతి ఒక్క సమిష్టి కృషి పాత్ర, కులాలకు మతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా ఎందరో ఇచ్చినటువంటి ఈ యొక్క ఐక్యత చాటినటువంటి హిందూ సమాజానికి మరొకసారి నమస్సుమాంజలు. అదేవిధంగా వచ్చినటువంటి స్వామీజీ కూడా ఎంతో స్ఫూర్తిదాయకమైనటువంటి ప్రేరణ ఇచ్చినారు, వారికి కూడా నమస్సుమాంజలు. అదేవిధంగా ఆర్ఎస్ఎస్ కార్యకర్తలకు నమస్సుమాంజలు.